ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఖాతాలోకి డబ్బులైతే విడుదల చేయబోతుందండి. సో ఒక్కొక్కరి ఖాతాలోకి డబ్బులైతే విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి పడతాయి, ఏ పథకానికి సంబంధించి డబ్బులు అనేది మన ఖాతాలోకి రావడం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల ఖాతాలలోకి మరోసారి నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇప్పుడు ఆ డబ్బులకు తెలుసుకోబోయే ముందుగా ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు నవంబర్ 19వ తారీఖునైతే Annadatha Sukhibhava డబ్బులను అయితే విడుదల చేశారు. అయితే ఆ డబ్బులు అనేది ఇంకా చాలామంది ఖాతాల్లోకి క్రెడిట్ అనేది కాలేదు. సో ఈ విషయానికి సంబంధించి మనం పూర్తిగా తెలుసుకొని అనంతరం మనం రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఖాతాల్లోకి వస్తుందని చెప్పాను కదా, సో ఆ పథకానికైతే మనం వెళ్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు PM kisan Samman Nidhi Yojana కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 21వ విడత మనకు 2000 రూపాయలు ఇంకా క్రెడిట్ అనేది కాకుండా ఉన్న వారికి సంబంధించి, మరియు Annadatha Sukhibhava పథకం కింద 5000 రూపాయలు ఇంకా రైతుల ఖాతాలలోకి జమ కాకుండా ఆగిపోయినటువంటి వారికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూస్తే మనకు PM kisan ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోకపోవడం వల్ల డబ్బులు అనేది చాలామందికి జమ కాలేదు. సో ఇది ఒక రీజన్ అన్నమాట. సో PM kisan Samman Nidhi Yojana పథకానికి ఆధార్ కార్డుతో ఈకేవైసీ అనేది లింక్ చేసుకోవాలి. అది చేసుకోకపోవడం వల్ల చాలామందికి డబ్బులు అయితే క్రెడిట్ కాలేదు. అయితే దీనికి సంబంధించి పరిష్కారం ఏంటంటే ఈకేవైసీ పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం వేలి ముద్రలు లేదా ఐరిస్ ద్వారా అవకాశం ఇచ్చింది. అంటే ఐరిస్ మన కంటి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క రెటినా అనేది తీసుకుంటారు అనమాట, ఐరిస్ ద్వారా అదైతే ఇచ్చింది. సో తర్వాత దాన్ని మనం ఎక్కడ చేసుకోవచ్చు అంటే మీ సేవా కేంద్రాలలో కానీ సిఎస్సి సెంటర్స్లో కానీ మనం దాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. కనుక ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా 30 నుంచి 60 రోజుల లోపల మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్పిసిఐ లింక్ కలిగినటువంటి బ్యాంకు ఖాతాలలో డబ్బులు జమ చేస్తుంది. సో మనకు కేంద్ర ప్రభుత్వం మరోసారి డబ్బులు అయితే విడుదల చేస్తుంది అనమాట. ఈ డబ్బులు వచ్చేసి మనకు ఈకేవైసీ కనుక మనం పూర్తి చేసుకుంటే 30 నుంచి 60 రోజుల మధ్యలో ఎన్పిసిఐ లింక్ కలిగినటువంటి వారందరి అకౌంట్లలోకి డబ్బులు అయితే విడుదల చేస్తుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నేరుగా డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఇక మనకు వచ్చేసి రెండో పాయింట్గా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకి పట్టాదారు పాస్బుక్ అనేది లింకు లేకపోవడం వలన డబ్బులు పడలేదు. సో ఇది ఏంటంటే ఆధార్ కార్డుకి మన యొక్క పట్టాదారు పాస్బుక్ ఉంటుంది కదా, దానికి వెబ్ ల్యాండింగ్ అంటారు దీన్ని. ఈ వెబ్ ల్యాండింగ్ వచ్చేసి మన విఆర్ఓగా లేదా డిజిటల్ అసిస్టెంట్ కానీ వాళ్ళు లాగిన్లో చేస్తారు. మ్యాక్సిమం మనకు విఆర్ఓనే చేస్తారు. సో ఆయన దగ్గరికి మీరు మీ యొక్క పట్టాదారు పాస్బుక్, మీ ఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని తీసుకుని వెళ్తే మీ ఆధార్ కార్డు నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేసి అనంతరం నేరుగా ఖాతాల్లోకి అయితే మనకు డబ్బులు పడడానికి అవసరమైనటువంటి ఆ వెబ్ ల్యాండింగ్ అనేది చేసి మనకు ఈకేవైసీ పూర్తి చేస్తారు. సో ఇక్కడ మీరు పరిష్కారం అనేది ఎలా చేసుకోవాలంటే గ్రామ సచివాలయం సందర్శించి డిజిటల్ అసిస్టెంట్ లేదా విఆర్ఓ ద్వారా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ అప్లికేషన్లో ఫిల్ చేసి ఇచ్చినట్లయితే మీరు తంబు లేదా ఓటీపీ ద్వారా లింక్ అభ్యర్థనను తహసీల్దార్ కార్యాలయానికి పంపిస్తారు. అక్కడ పూర్తయిన తర్వాత గ్రామంలోని రైతు సేవా కేంద్రంలో సిబ్బందిని కలిసి పూర్తి చేసినటువంటి విషయం తెలియజేస్తే మండల వ్యవసాయ శాఖ అధికారి ద్వారా వాళ్ళ జిల్లా రైతు కార్యాలయానికి రైతు భరోసా నిధులను విడుదల చేసేందుకు పంపిస్తారు. సో ఈ విధంగా అయితే మనకు ఇచ్చారనమాట. ఇక మనకు మూడో పాయింట్కు చూసుకున్నట్లయితే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకి ఆధార్ కార్డు అనుసంధానం, ఇది చివరి పరిష్కారం అండి. చివరగా రైతులు ఓపెన్ చేసుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్స్లలో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేయించుకోవడం వల్ల పేమెంట్ అనేది ఖచ్చితంగా వారి ఖాతాలకైతే పడుతుంది. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోతే ప్రభుత్వం నుంచి మీకు డబ్బులు విడుదల చేసినా సరే మీ ఖాతాలోకి రావన్నమాట. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కనుక మీకు చేసుకోవడం ఇబ్బందులు కనుక తలెంటే మీరేం చేస్తారంటే పోస్ట్ ఆఫీస్లో మీరు కొత్త అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి, 250 రూపాయలు పెట్టి, అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే అయిపోతుంది. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ వల్ల కానీ మీకు డబ్బులు కానీ పడకుండా ఆగిపోతే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక చేసుకుంటే మీకు 30 నుంచి 90 రోజుల వ్యవధిలో రైతులకు ఆగినటువంటి అమౌంట్ కూడా మీ ఖాతాలోకి అయితే వచ్చేస్తుంది. సో ఈ రీజన్స్తో కూడా కొంతమంది రైతులకైతే డబ్బులు అనేది ఖాతాల్లోకి పడలేదు. ఇక మనకు నాలుగో రీజన్ చూసుకున్నట్లయితే 2019 ఫిబ్రవరి నెల తర్వాత పొలం మ్యూటేషన్ జరిగినటువంటి వాటికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి ప్రస్తుత అర్హత ఇవ్వలేదు. లేదా భార్యాభర్తల్లో ఇద్దరులో ఎవరికో ఒకరికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ మరణిస్తే వారి నామినీ పొలం మార్చుకుని అప్లై చేసుకుంటే వారు మాత్రమే అర్హులు గుర్తించబడతారు. కానీ వీళ్ళు పొలం వేరే వాళ్ళకి అమ్మేసి వేరే వాళ్ళ ద్వారా మనకు మళ్ళీ కొత్తగా పథకానికి అప్లై చేసుకోవడం ఇట్లాంటివంటే ఉండవు. సో తర్వాత ఈ సంవత్సరం మొదటి విడత విడుదల చేసిన కొందరికి నగదు డబ్బులు జమ కాలేదు. వాళ్ళు వివరాలు అనుమానాస్పదంగా ఉన్నాయని గుర్తించి, అనగా ఒకే కుటుంబంలో ఇద్దరు లేదా ముగ్గురు లబ్ధిదారులు ఉన్నారని కేంద్ర ప్రభుత్వం భావించి వారికి అనుమానం వల్ల నగదు నిలిపివేసింది. అటువంటి వారికి ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత వారి ఖాతాల్లో కూడా డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఈ విధంగా మనకు గతంలో రీసెంట్లీ మనకు డబ్బులు రిలీజ్ చేశారు కదా, Annadatha Sukhibhava, PM Kisan Samman Nidhi, ఇవి రెండు డబ్బులు కనుక పడకపోతే ఇప్పుడు మళ్ళీ తిరిగి అయితే డబ్బులు అయితే మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి కండిషన్స్లో మీరు కనుక క్లియర్ చేసుకుంటే డబ్బులు పడతాయి. సో అనర్హులుగా గుర్తించబడిన వారు ఎవరంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రభుత్వ పెన్షనర్దారులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్నవారు, 10 ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్నవారు ఈ పథకానికి రీసెంట్లీ విడుదల చేసినటువంటి PM kisan కావచ్చు, Annadatha Sukhibhava కావచ్చు, ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు ఖాతాల్లోకి రావన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులు పడలేదు. సో కాబట్టి వారందరూ ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకుంటే నేరుగా మీ ఖాతాల్లోకైతే వస్తాయి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరోసారి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. రీసెంట్లీ మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజారపు అచ్చెన్నాయుడు గారు ఏం చేశారంటే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ను విడుదల చేసేందుకు అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు. సో ఎలాగంటే మొన్న వచ్చినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలా రైతులకు పంట నష్టం వాటిల్లింది. వాటిలో కొబ్బరి చెట్టు కనుక నష్టపోతే 1500 రూపాయలు, ఇక మీకు వరి కానీ మొక్కజొన్న కానీ ఇట్లాంటి మనకు పంటలు ఏవైతే ఉన్నాయో సో ఈ యొక్క పంటలకి ఒక హెక్టారుకు 25,000 రూపాయలకైతే వారి యొక్క Input Subsidy అమౌంట్ అయితే పెంచడం జరిగింది. సో మనకు తర్వాత వచ్చేసి అరటి చెట్లు కనుక చూసుకున్నట్టయితే అదనంగా 10,000 రూపాయల వరకు అయితే వాళ్ళకి అందించేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇక తర్వాత వచ్చేసి పశువులు, ఆవులు, పాలిచ్చే పాడి ఆవులు కానీ గేదెలు కానీ ఉంటే వాళ్ళ ఖాతాలలోకి నేరుగా రాష్ట్ర ముఖ్యమంత్రి త్వరలో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. 50,000 రూపాయల వరకు అయితే జమ చేస్తారు. అనంతరం గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ ఉంటే 7,000 రూపాయల వరకు వాళ్ళకి డబ్బులు అయితే అందబోతున్నాయి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ రీసెంట్లీ వచ్చినటువంటి మోంతా తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయినటువంటి రైతులందరికీ ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది. ఈ ఎలిజిబుల్ లిస్ట్లో ఎవరి పేరైతే ఉంటుందో వారికి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు 890 కోట్ల రూపాయలను త్వరలో మనకు విడుదలైతే చేయబోతున్నారన్నమాట. అంటే త్వరలో అంటే ఎప్పుడో కాదండి, మనకు 2 రోజుల్లో విడుదల చేస్తారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఆదేశాలు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. రీసెంట్లీ కేంద్ర బృందం కూడా వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. సో అనంతరం రైతుల ఖాతాలలోకి కేంద్ర ప్రభుత్వం కొంత అమౌంట్ అయితే ఫండ్ అయితే ఇచ్చింది. సో ఆ ఫండ్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరికొంత జోడించి మొత్తంగా రైతుల ఖాతాలలోకి ఒక్కొక్కరికి గరిష్టంగా 25,000 రూపాయలు, కొంతమందికి 30,000 రూపాయలు, కొంతమందికి 10,000 రూపాయలు, కొంతమందికి 15,000 రూపాయలు, 50,000 రూపాయలు. సో ఇట్లాగా వాళ్ళ వాళ్ళ పంట నష్టపోయినటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యొక్క పంట తీవ్రత ఎంత మేరకు ఉంది, వారికి ఎంత నష్టం అనేది వాటిల్లింది అన్నదాన్ని క్యాలిక్యులేట్ చేసి అనంతరం ఈ యొక్క మహిళల ఖాతాల్లోకి మరియు రైతుల ఖాతాలలోకి, సో మహిళా రైతులు కూడా ఉంటారు కాబట్టి మహిళలను, సో రైతులు ఎవరైనా సరే రైతులు కనుక జెన్యున్గా వారి పంట కనుక నష్టపోయి ఉంటే, రీసెంట్లీ మనకు మోంత తుఫాన్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు సో ఆయా సచివాలయాలలో చాలామంది రైతులు అప్లై చేసుకున్నారు. మా పంట దగ్గరకు రాలేదని చెప్పి వాళ్ళ ఫోటోలు తీసి పెట్టుకొని అప్లై చేసుకున్నారు. ఇప్పటి వరకు కానీ మీరు కానీ చేసుకోకపోతే మనకు మరో 2 రోజులు టైం కూడా ఇచ్చారు. ఇప్పటి వరకు మీరు మోంత తుఫాన్ ఎఫెక్ట్ వల్ల పంట నష్ట పరిహారానికి సంబంధించి మీరు అప్లై చేసుకోకపోతే వెంటనే మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళేసి మీరు పంట నష్ట పరిహారానికి అప్లై చేసుకోవాలని చెప్పేసి మీరు తగినటువంటి ప్రూఫ్స్ కనుక చూపించి సో మీరు కానీ నమోదు కానీ చేసుకుంటే మనకు 2 రోజుల్లో డబ్బులు అయితే అందరి ఖాతాలకు అయితే వస్తాయి. సో ఈ విధంగా రైతులకు ఈ ఆగిపోయినటువంటి PM kisan Samman Nidhi పథకానితో పాటు మనకు ఈ యొక్క input subsidy అమౌంట్ కూడా అయితే మన యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మన ఖాతాలకైతే వేస్తున్నాయి. సో ఈ యొక్క 2 గుడ్ న్యూస్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా పొందాలి అనుకుంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.